Welcome to PM7 Varthalu. బీఆర్ఎస్లో నయా జోష్ మొదలైందా? గులాబీ బాస్ కార్యకర్తలను ఉత్సాహపరుస్తున్నాడా అంటే అవుననే అంటున్నారు బీఆర్ఎస్ నేతలు. రాజకీయాల్లో కేసీఆర్ ఒక ఒరవడిని తీసుకువచ్చారు. తెలంగాణ ఉద్యమాన్ని నడిపించడంలో, రాష్ట్రం ఏర్పడ్డాక ఎన్నికల్లో గెలిచి ప్రభుత్వం నడపడంలోనూ బీఆర్ఎస్ అధినేతది వినూత్న శైలి. 10 ఏళ్ల తర్వాత అనూహ్యంగా అధికారానికి దూరమై పార్టీ పరిస్థితి అగమ్య ఘోరంగా ఉన్న తరుణంలో అటు పార్టీ ప్రెసిడెంట్, ఇటు వర్కింగ్ ప్రెసిడెంట్ సేమ్ డైలాగ్స్తో మళ్లీ గులాబీ క్యాడర్ పార్టీని అధికారంలోకి తెచ్చేలా పనిచేసేందుకు ప్రేరేపిస్తున్నారు. ఎవరూ శాశ్వతంగా ఉండిపోరు, ప్రతి ఒక్కడూ కేసీఆరే అంటూ తన పార్టీ శ్రేణులను ఉత్సాహపరుస్తున్నారు అటు పార్టీ ప్రెసిడెంట్, ఇటు వర్కింగ్ ప్రెసిడెంట్. ఇక పక్క రాష్ట్రం గురించి మాట్లాడుతూ పొత్తు లేకపోతే టీడీపీ అధికారంలోకి వచ్చేదే కాదు అంటూ కమెంట్లు చేశారు. మళ్లీ బీఆర్ఎస్ సింగిల్గానే అధికారంలోకి వస్తుందని కేసీఆర్, కేటీఆర్ గులాబీ పార్టీ కార్యకర్తలను ఉత్సాహపరుస్తున్నారు. ఈ మాటలే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న బీఆర్ఎస్ కేడర్కు కొత్త ఉత్సాహాన్ని ఇస్తున్నాయి. అసెంబ్లీ ఎన్నికల్లో ఓటమితో అధికారం కోల్పోవడం, ఇటు పార్లమెంట్ ఎన్నికల్లో ఘోర పరాభవంతో చతికిలపడిన పార్టీని ట్రాక్లో పెట్టేందుకు బీఆర్ఎస్ పెద్దలు మరోసారి వినూత్న శైలిలో ముందుకెళ్తున్నారు. మనం తెచ్చిన తెలంగాణ మన పాలనలోనే బాగుంది, మళ్ళీ మనమే వస్తాం అంటూ కేడర్లో ఆత్మవిశ్వాసం నింపుతున్నారు కేసీఆర్. మాజీ ఎమ్మెల్యే కోరుకంటి చందర్ గోదావరి ఖని నుంచి పాదయాత్రతో కేసీఆర్ ఫామ్ హౌస్కి చేరుకున్నారు. ఫామ్ హౌస్లో పాదయాత్ర చేసిన బృందంతో బీఆర్ఎస్ పార్టీ అధినేత సమావేశమయ్యారు. ఏపీలో పొత్తు లేకుంటే చంద్రబాబు కూడా గెలిచేవారు కాదని, కానీ రాష్ట్రంలో ఒంటరిగానే మళ్లీ అధికారంలోకి వస్తామని ధీమా వ్యక్తం చేశారు కేసీఆర్. అయితే పక్క రాష్ట్రంలో పొత్తుకి తెలంగాణలో ఒంటరిగానే అధికారంలోకి వస్తామని చెప్పటానికి సింకు కుదరక కార్యకర్తలు అయోమయంకి గురయ్యారట. ఎవరూ శాశ్వతంగా ప్రతిపక్షంలో ఉండిపోరని, ప్రతి ఒక్కరూ ఒక్కో కేసీఆర్లా తయారు కావాలన్నారు. బెల్లం ఉన్న దగ్గరికి ఈగలు వస్తాయని, తెలంగాణను దోచుకోవడానికి కొందరు సిద్ధంగా ఉన్నారని ఆరోపించారు. 10 ఏళ్ల బీఆర్ఎస్ పాలనలో ఎవరికీ ఎలాంటి ఇబ్బందులు లేవని, కానీ ఇప్పుడు అదే తెలంగాణ సమస్యల వలయంలో చిక్కుకుందని వ్యాఖ్యానించారు. తెలంగాణ కోసం ఎప్పటికైనా పోరాడేది బీఆర్ఎస్ మాత్రమేనని, కాంగ్రెస్ నోటికొచ్చిన హామీలిచ్చి అధికారంలోకి వచ్చిందని విమర్శించారు. కాంగ్రెస్ ప్రభుత్వం వైఫల్యాన్ని ప్రజాక్షేత్రంలో ఎండగట్టాలని కార్యకర్తలకు పిలుపునిచ్చారు.